భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని లక్ష్మీనగర్లో శనివారం రాత్రి దొంగలు విజృంభించి తొమ్మిది ఇళ్లలో భారీగా చోరీకి పాల్పడ్డారు. రాఖీ పండుగ సందర్భంగా ఊరెళ్లిన వారి ఇళ్లను దొంగలు లక్ష్యంగా చేసుకున్నారు. బడితల సంతోష్, చదువు రాకేష్ రెడ్డి, మాచనపల్లి సురేష్, నగునూరి రాజశేఖర్, సిరిమల్ల తిరుపతి మొత్తం తొమ్మిది ఇండ్ల తాళాలు పగలగొట్టారు, దొంగతనాలు చేశారు.
నేను మా పిల్లలు నలుగురే ఉన్నారు.
మీ అత్త మీ అమ్మ గిట్లా ఏమైనా ఎవరు ఉన్నారు? మీరే ఇద్దరు ఉంటారా?
తండ్రి
ఓకే, ఇద్దరే ఉంటారా?
ఇరవై ఐదు సంవత్సరాల పిల్ల.
దానికి కూడా ఇదిగా నువ్వు అట్లా పెట్టరాదు, తీసి
ఇదేం తాను ఎక్కడెక్కడ గోడలు అనిపించింది అగో మంచిగా నీట్గా.
నీట్గా వచ్చింది. కరెక్ట్ వస్తుంది. ఎర్ర ఇది ఎవరిది? నువ్వా? నీదా? నువ్వేడుంటానవి?
కొద్దిగా ఏదన్నా దొంగలు.
సుమతి, లక్ష్మీనగరం. నేను నిన్న రాఖీ కట్టడం కోసం రేగులగూడెం వెళ్ళిన. గోల్డ్ ఎనిమిది గ్రాములన్నర పోయింది. థర్టీ ఫైవ్ థౌజండ్ క్యాష్ పోయింది. నాకు ఈరోజు మార్నింగ్ కాల్ చేస్తే నేను వచ్చిన. పట్టీలు, వెండి పట్టీలు, నా కొడుకులవి మొలతాళ్ళు, చైన్లు, బ్రాస్లెట్స్ పోయినాయి. మా ఓనర్ అమ్మ చేసింది.
కుమార్ అండి, నాది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్ చేస్తాను. నిన్న రాఖీ పౌర్ణమి అని చెప్పి నిన్న పెద్దపల్లికి వెళ్ళాం మా ప్రాపర్ ఇంటికి. ఒక థర్టీ థౌసండ్ క్యాష్ ఉన్న ఒక రెండు చైన్లు, పా పిల్లలు రింగ్స్ పోయినాయి.
అంటే ఎంత వాల్యూ ఉంటుంది?
వాల్యూ అంటే ఒక దాదాపు ఒక తులం రాకుంటుంది.
మీరు ఎప్పుడు వచ్చారు?
నేను ఈరోజు మార్నింగ్ నైన్ నైన్ వరకు వచ్చి నైన్ వరకు వచ్చి ఆల్రెడీ పక్క వాళ్ళు ఫోన్ చేస్తే బయలుదేరి వచ్చేసి.
వచ్చారు, బ్రేక్ చేసిందా?
పెడతల సంతోషం, మాది కాసింపల్లె, ఇక్కడ రెంటుకుంటానా. మా మిస్సెస్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది రాఖీ పౌర్ణమికి. నేను కూడా ఇంటికాడ నైట్ లేను. లేకపోతే సార్ తెల్లారి ఏడు గంటలకు వచ్చిన, వచ్చి చూసేటాలకు డోర్ తీసి ఉన్నది. డోర్ తీసి ఉన్నది. నేను మా మిస్సెస్ ఇట్లా రావచ్చు ఇంత పొద్దున్న అని నేను అనుకున్నా. అనుకొని మళ్ళీ మా పిల్లలు తలుపు చాటుకుండి బెదిరిస్తారు కానీ సైలెంట్గా వచ్చి చూస్తే లోపలికి వచ్చి చూసేటాలకు బీరువా మొత్తం పలగొట్టి అన్నీ బయటేసి ఉన్నాయి. పన్నెండు తులాల బంగారం, యాభై ఎనిమిది వేలు క్యాష్, ఇరవై మూడు తులాల సిల్వర్ వెండి.
నా పేరు రాకేష్ రెడ్డి. మాది భూపాలపల్లిలో లక్ష్మీనగర్ కాలనీ. మా ఇంట్లో దొంగలు పడడం జరిగింది. నేను మా సొంతూరు అయిన ములకలపల్లికి రాఖీ పండుగకు వెళ్ళాను. ఆ సందర్భంలో నిన్న నైట్ దొంగలు పడి పదిహేను తులాల బంగారం, డెబ్బై వేలు క్యాషు, వెండి ముప్పై తులా ముప్పై తులాలు తీసుకు. నేను ఒక లారీ ఓనర్, లారీ ఉంది, లారీ ఓనర్ని.
మా మా కొడుకు భూపాలపల్లి ఉంటాడు. నేను వ్యవసాయం చేసుకొని బతుకుతానా, ఇది కష్టపడి బతుకుతా. మా కొడుకు వచ్చినందుకు రాత్రి ఇళ్ళ దొంగలు వాడి అంత ఘోరం చేసిర్రు. పదిహేను తులాల బంగారం, వెండి అర్ధులం అరకిల మంది ఎత్తుకపోయినరు. డెబ్బై ఎనిమిది వేల క్యాష్ ఎత్తుకపోయిర్రు. మా కొడుకు ములకలపల్లికి మేము మా బిడ్డ వచ్చి రాకట్టుకుని అక్కడికి వచ్చిండు. వచ్చినందుకు ఈ నైట్ కింద మోసం చేసి మొత్తం దొంగలు వాడి అంత ఆగమాగం చేసిపోయిర్రు. మేము ముఖం కడుక్కోలేదు. తెల్లారు లేచి మా బిడ్డ కూడా పోదాని పోదాలకు మేము లేచినా ఫోన్ వచ్చింది. ఫోన్ కాల్ ద్వారా మళ్ళీ ఇక్కడికి వెంటనే ఉరికొచ్చినాం. ఉరికొచ్చి అంత ఎంక్వైరీ మొత్తం పలిగి తాళాలు బీరువాలు అన్ని వలగొట్టి అంత ఆగమాగం చేసిర్రు. మాది పేద రైతుల కుటుంబం, మమ్మల్ని ఆగం చేసి పారేస్తారు. మేము ఏదో కష్టపడి చేసుకొని బతుకుతాం, మా కొడుకు అన్ని ఉంటుందని కష్టపడతాం. ఏదో కొట్ట తిప్పలకి ఏం మిగులుతలేదు. అధికారం చేసుకొని బతుకుతాం. పిల్లగాలన్నా కొంచెం మంచిగా బతకాలని ఇక్కడికి పంపించినందుకు ఇంత ఘోరం అయిపోయింది సార్. మమ్మల్ని కాపాడండి సార్.